ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D News Local కు స్వాగతం.
గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి మనకి. ఒక చెరువు తెగిపోతే ఇంకో చెరువు మీద పడతాయి. అట్లా రైల్వే ట్రాక్ కూడా ఇబ్బంది వచ్చింది గతంలో.
అవి చేశారు. రైల్వే ట్రాక్ నేరాలండి. ఈరోజు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వర్షాలు విస్తృతంగా పడుతున్నాయి. నెల్లూరు జిల్లా తీసుకుంటే నెల్లూరు జిల్లాలో హైయెస్ట్ వచ్చి ఆత్మకూరు 14 సెంటీమీటర్ల వర్షం పడింది. అదేవిధంగా దుత్తలూరులో 11 సెంటీమీటర్లు, డిస్టిక్ యావరేజ్ 7 సెంటీమీటర్లు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 3-4 సార్లు సిల్ట్ తీశారు. గత 5 సంవత్సరాల్లో పేరుకుపోయిన సిల్ట్ అంతా తీయించాం. కొన్ని దగ్గరలో 2 అడుగులు, కొన్ని దగ్గర 3 అడుగులు, కొన్ని దగ్గర 1.5 అడుగు, కొన్ని దగ్గర 1 అడుగు సిల్ట్ స్పెషల్ డ్రైవ్ పెట్టి తీయించబట్టే ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడ నీళ్లు నిలవల. అక్కడక్కడ ఏదైతే ఫుట్పాత్లు ఏదైతే ఉన్నాయో దాని మీద యాక్చువల్గా ఆ రాళ్ళు వేసుకోవటం, బండలు వేసుకోవటం వల్ల ఆ కాగితాలు వచ్చి బ్లాక్ అవటం వల్ల వెనక్కి దాంట్లో తప్పితే ఎక్కడ కూడా లేదు. అందుకని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు. నేను, కలెక్టర్ గారు, కమిషనర్ ఇప్పుడు టౌన్ అంతా తిరిగి వచ్చాం. ఎక్కడైనా నీళ్లు స్టాక్ అయి ఉన్నాయని. ఎక్కడ కూడా నీళ్లు స్టాక్ కాలేదు, బాగా చేశారు అధికారులు. ఇదే విధంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు 123 మున్సిపాలిటీస్లో ప్రభుత్వం రాగానే 2024 ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు జూన్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇమీడియట్గా మున్సిపాలిటీలో సిల్ట్ తీయించండి, వర్షాకాలం వచ్చే ముందంటే 50 కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి ఫండ్ కూడా ఇవ్వటం జరిగింది సిల్ట్ తీయడం కోసం. ఆ విధంగా యాక్చువల్గా సిల్ట్ మీద ఈ ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ పెట్టబట్టి ఈరోజు అయితే డ్రైన్స్ ఇంకా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. ఆ డ్రైన్స్ అన్ని పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఒక 4,000 కోట్లతో ఒక ప్రాజెక్ట్ని యాక్చువల్గా శాంక్షన్ చేశారు, అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా టేకప్ చేస్తే 77 మున్సిపాలిటీస్లో, అంటే 50,000 50,000 కంటే ఎక్కువ పాపులేషన్ ఉండే మున్సిపాలిటీస్లో ఆ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. అవి 77 మున్సిపాలిటీస్ వచ్చినాయి. త్వరలో వాటికి టెండర్స్ కూడా పిలిచి వాటిని కూడా పూర్తి చేస్తే ఈ వర్షాకాలం సీజన్లో, అంతేకాకుండా బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీగా డ్రైన్స్లో పోయే విధంగా యాక్చువల్గా చేయటానికి ఆ 4,000 కోట్ల ప్రాజెక్ట్ని టేకప్ చేసాం. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ, ఖజానా ఖాళీ అయిపోయి ఉన్న 10 లక్షల కోట్ల అప్పుతో ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతున్న గత ప్రభుత్వం చేసిన అప్పుతో సంక్షేమ పథకాలు చేస్తూ, మరొక పక్క డెవలప్మెంట్ చేస్తూ, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ, ఈరోజు యువనాయకుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు ఈరోజు దుబాయ్ పోతున్నాడు. ఇవన్నీ దేనికంటే అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తే యువతకు ఉద్యోగాలు వచ్చేందుకు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల నుంచి బయటకు వస్తూ ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో మున్సిపల్ శాఖ కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు మీకు అందరికీ తెలిసిందే. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో 47 పార్కులు ఉంటే 35 పార్కులు పూర్తి చేశారు. ఇంకొక 5 పార్కులు కూడా త్వరలో పూర్తి చేస్తున్నారు. ఎవరు ఊహించలా ఇన్ని పార్కులు పూర్తి చేస్తామని. ఎందుకంటే 28 డివిజన్లు ఉన్నాయి, 28 డివిజన్లో 47 పార్కులు ఉన్నాయి. అంటే దాదాపు ప్రతి డివిజన్కి యావరేజ్న 2 పార్కులు. స్కూల్స్ ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏ విధంగా చేసాము, నెల్లూరులో ఉన్న ఆల్ హై స్కూల్స్ని రేపు జూన్ లోపల అదే విధంగా తయారు చేస్తున్నాం. ఇవి కూడా ఎవరు ఊహించలే. అదేవిధంగా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దానికి 165 కోట్ల యాక్చువల్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు, హడ్కో లోన్ వచ్చింది. అదేవిధంగా నెల్లూరులో ఉన్న డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు వాటికి మరొక నెల్లూరు కార్పొరేషన్ మొత్తానికి మరొక 600 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అది అమృత స్కీమ్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా అది కూడా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా ఏదైతే ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కెనాలు ఇటువంటివి ఉన్నాయో వాటిని యాక్చువల్ ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే వాటికి రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తే తప్ప దోమలు అనేవి పూర్తిగా బావు. ఇలాంటి వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలంటే ఆ కెనాల్స్ని కరెక్ట్ చేయాలి. అందుకనే దానికి 50 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా బడ్జెట్లో శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా యాక్చువల్గా వన్ బై వన్ చేస్తాం. నెల్లూరు ప్రజలకు నేను ఒకటే చెప్పేది, ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో తూచా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వస్తుంది. దానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దానికి సంబంధించి ల్యాండ్ చిన్న డిస్ప్యూట్ ఉంటే దాన్ని కలెక్టర్ గారు మాట్లాడటం, ఆ ఫైలు గవర్నమెంట్కి పంపించున్నారు. త్వరలో దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేస్తాం. చేస్తే నెల్లూరులో ఎయిర్పోర్ట్ వర్క్స్ కూడా త్వరలో టేకప్ అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, షుగర్ ఫ్యాక్టరీ ఎంతో కాలం నుంచి పెండింగ్లో ఉంది. అక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు, దాంట్లో ఎంతో అనుభవం ఉన్న నాయకులు మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళతో కలిసి కలెక్టర్ గారు వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యలన్నీ స్టార్ట్ చేస్తే అక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టడానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. స్మార్ట్ ఇండస్ట్రీస్ పెడితే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి, ఒకరికి ఇద్దరికి కాదు, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. దానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. దానికి కొంత చేయటానికి కూడా ఫండ్ కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. కాబట్టి ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతు సోదరులు కానీ, లేదంటే దానికి సంబంధించిన మెంబర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఆ విషయంలో మీరు కోఆపరేట్ చేస్తే అక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొస్తాం. ఆ ప్రాజెక్ట్ తీసుకొస్తే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయని నేను అందరినీ అప్పీల్ చేస్తున్నా. దాన్ని వీలైన తొందరలో ఆ సమస్యని సాల్వ్ చేయండి. ఎయిర్పోర్ట్కు ఉన్న ల్యాండ్ సమస్యని కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు సాల్వ్ చేశారు. అది సాల్వ్ అయింది. దాన్ని యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించారు. ఇప్పుడే చెప్పారు, ఫైలు ఎక్కడుందో నాకు చెప్తే నేను ఫాలోఅప్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయిస్తానని. ఈ విధంగా నెల్లూరుని ఒక మంచి మోడల్ సిటీగా భారతదేశంలో చేస్తాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 123 మున్సిపాలిటీస్ని మోడర్నైజ్ చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అనేక ఫండ్స్ తెస్తున్నారు. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి. కొద్దిగా ఓపిక పడితే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. వీలైనంత వరకు డెన్సిటీ ఉన్న పాపులేషన్ ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ప్రతి డ్రైన్ని పూర్తిగా ప్రతి డ్రైన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు చాలా డ్రైన్స్ చూస్తే అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు, 6 అంతస్తులు, 8 అంతస్తులు, పక్కన కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం అటు పట్టించుకొని వదిలేసింది. జనరల్గా ఒక మున్సిపాలిటీలో ప్రజలు కోరుకునేది ఫస్ట్ తాగటానికి చక్కటి వాటర్, అదైన తర్వాత ఇళ్ళ సాలిడ్ వేస్ట్ వచ్చే చెత్త చెదారు ఏ రోజుకి ఆ రోజు తొలగించాలా. అదేవిధంగా యూజ్డ్ వాటర్, బాత్రూము, టాయిలెట్, కిచెన్లో వచ్చే వాటర్ బయటకు వెళ్ళిపోవాలి. రోడ్లు, లైట్స్, ఇవి ఫస్ట్ ప్రైమరీ. అదైన తర్వాత పార్కులు, సెంటర్ డివైడర్లు, community halls, schools, hospitals, parking ప్లేసులు, ఇవన్నీ వీటిలన్నింటినీ వన్ బై వన్ చేసుకొని వస్తున్నా. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. తీసుకుంటే ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ తీసుకొచ్చాం. అయితే అక్కడక్కడ కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి. ఆ కంప్లైంట్లను బేస్ చేసుకుని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి యాక్చువల్గా ఆదేశాలు ఇచ్చాం. తెనాలిలో నిన్న యాక్చువల్గా మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు యాక్చువల్గా పోయి ఇన్స్పెక్షన్స్ చేస్తే దాన్ని రాజకీయ రంగు పులుముతున్నారు.
వద్దండి. నెల్లూరులో, నెల్లూరు జిల్లా నాది, కావలి అదే పని చేయించాను. కావల్లో అదే టీం 50 మంది కావల్లో హౌస్ టు హౌస్ వెరిఫై చేశారు. కావల్లో ప్రతి హౌస్ని టౌన్ ప్లానింగ్ అయితే అప్రూవల్ ప్లాన్ తీసుకొని పోయి కొలతలు వేశారు, రిపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ నా జిల్లాలోనే చేశాను. ఫస్ట్ నా జిల్లాలోనే చేసి మిగతా జిల్లాలో ఇప్పుడు చేస్తున్నాం. కాబట్టి దీన్ని అన్నెసరీ రంగు పులవద్దు. రాజకీయ రంగు పులి వచ్చేసి అది ఇది ఆయనకి ఈయనకి డిఫరెన్స్ ఉంది, ఈ మంత్రికి ఆ మంత్రికి డిఫరెన్స్ ఉంది, అందువల్ల చేస్తున్నారు. ఇవన్నీ కొన్ని పత్రికలు రాస్తున్నాయి, కొన్ని మీడియాలు రాస్తున్నాయి. అటువంటిది ఏమీ లేదు. నా జిల్లాలోనే కావలి టౌన్కి చేసి, కావలి టౌన్లో చేసిందే 5-6 టౌన్లలో చేయమని చేశాను. ఆ నేపథ్యంలో నిన్న తెనాలిలో చేశారు. తెనాలిలోనే కాదు, మిగతా కొన్ని టౌన్లలో కూడా చేస్తారు. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేశాం. ఎల్ఆర్ఎస్ తెచ్చాం, బీఆర్ఎస్ తెచ్చాం, పేరు తెచ్చాం. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. కానీ అన్నెసరిగా 3 అంతస్తులు ఉంటే 7 అంతస్తులు, నా సొంత టౌన్ నెల్లూరులో 3 అంతస్తులు పర్మిషన్ తీసుకొని 7 అంతస్తులు కడితే 2 బిల్డింగులు పగలగొట్టించాం. మూడు బిల్డింగ్స్ నా సొంత టౌన్లో. కాబట్టి ఇక్కడ ఏ రాజకీయం లేదు. రాష్ట్రంలో 123 మున్సిపాలిటీ నిన్నే మళ్ళా ప్రజలకు చెప్తున్నాను, చాలా లిబరలైజ్ చేశాం. భారతదేశంలో ఏ టౌన్లో లేకుండా, ఏ టౌన్లో లిబరల్గా ఉంటే అవన్నీ తెచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేశాం. కాబట్టి మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కట్టుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్నీ చేసామని మరొకసారి సవినయంగా తెలియజేస్తాం.